Telugu రాష్ట్రాలలో దూరదర్శన్ వార్తలకు అతుక్కుపోయిన ప్రజలకు shanti swaroop సుపరిచితులు. ఆయన తొలి తెలుగు న్యూస్ రీడర్. దూరదర్శన్ తెలుగు వార్తలు చూసిన వారెవరైనా ఆయన ముఖాన్ని, గాత్రాన్ని మర్చిపోలేరు. తెలుగు న్యూస్ మీడియా కమ్యూనిటీకి ఎదురు దెబ్బ తగిలి ప్రముఖ న్యూస్ రీడర్ మరియు తెలుగు మొదటి న్యూస్ ప్రెజెంటర్ shanti swaroop కన్నుమూశారు. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ రోజు ఉదయం తుది శ్వాస విడిచారు. కొద్ది రోజుల క్రితం shanti swaroop కు గుండెపోటు రావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. Shanti swaroop కు తెలుగు భాషపై పట్టుంది. ఆయన ఉచ్చారణలో అపూర్వం. తొలి తెలుగు న్యూస్ రీడర్ shanti swaroop కు సోషల్ మీడియాలో సంతాపం వెల్లువెత్తుతోంది. న్యూస్ రీడర్ shanti swaroop కుటుంబానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుభూతి తెలిపారు. న్యూస్ రీడర్ గా విశేష సేవలందించిన shanti swaroop మృతి పట్ల సీఎం విచారం వ్యక్తం చేస్తూ ఒక ప్రకటనలో తెలిపారు. దూరదర్శన్ ద్వారా ఆయన చేసిన అంకిత భావం తెలుగు ప్రజలకు గుర్తుండిపోతుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. Shanti Swaroop నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో దూరదర్శన్ టీవీలో న్యూస్ రీడర్ గా కెరీర్ ఆరంభించారు. న్యూస్ రీడింగ్ లో చెరగని ముద్ర వేశారు. టెలిప్రాంప్టర్ లేకుండా పదేళ్ల పాటు పేపర్ చూస్తూ వార్తలు చదివారాయన. నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడులో దూరదర్శన్లో వార్తలు చదవడం ప్రారంభించారు. తెలుగు వారికి పరిచయం అవసరం లేని వ్యక్తి shanti swaroop. రెండు వేల పదకొండులో పదవీ విరమణ చేసే వరకు దూరదర్శన్లో పనిచేశారు. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకున్నారు shanti swaroop. Shanti Swaroop కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. Shanti Swaroop మృతి పట్ల పలువురు రాజకీయ నేతలు, మీడియా సంస్థలు సంతాపం వ్యక్తం చేశారు.